ఈ ఎపిసోడ్ చూసినాక మనం మాట్లాడుకుందాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది. ఇగో గీడ ఇరవై ఇరవై వేల ఎకరాలలో మునిగిన పంటలు, వరద నీళ్లల్లో వరి, ఏది తెల్లార్లు తెల్లార్లు అయిన పత్తి చేన్లు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేలవాలిన మొక్కజొన్న, పలుచోట్ల కొట్టుకుపోయిన పంటలు, పంట నష్టం వివరాలు సేకరించాలి మంత్రుల మంత్రి తుమ్మల. పెద్ద సంఖ్యలో విరిగిన కరెంటు స్తంభాలు, డిస్కులు అస్తవ్యస్తం, డిస్కంలో అస్తవ్యస్తం అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. కేవలం ఇరవై వేల ఎకరాలు మాత్రమే మునిగినాయట. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రిపోర్ట్ ఇవ్వమని మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు పాపం ఇవాళ మేల్కొన్నారు. వరి అదేది యూరియా బస్తాల విషయంలో నిన్న మొన్నటి వరకు ఆచూకీ లేడు పాపం వరదలు. సరే, మొత్తానికి మేల్కొన్నందుకు సంతోషపడాల్సిన విషయం. గిట్లా రాష్ట్ర ప్రభుత్వం అందరూ కలిసి పనిచేస్తే ప్రభుత్వం చక్కగానే ఉంటుంది. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేయకపోతే గట్లనే ఉంటారు మీరు. ప్రభుత్వం అనేది మీకు ఇచ్చిన ఐదేళ్ళు పరిపాలన చెయ్యని మేము కోరుకుంటాం. మీరేదో చేయకుండా ఇంట్లల్లో కూకుంటా అంటే ఒప్పుకునే పరిస్థితులు లేవు. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా మీరు ఎటువైపు చూసినా కూడా ఇదే ఇదే అంశం కనబడుతుంది, లేకపోతే గంతే అయిపోతుంది. రైట్, ఇక మరో అంశం, విదేశీ స్టూడెంట్లపై ట్రంప్ పిడుగు. స్టడీ వర్క్ వీసాలకు టైం లిమిట్, ఇకపై నాలుగేళ్లకు మించి ఉండద్దంటూ కొత్త రూలు. జర్నలిస్టులకు ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్, విజిటర్లకు time period, H one B visa programs పెద్ద స్కామ్లు, దాన్ని మార్చాలి. అమెరికా వాణిజ్య శాఖ మంత్రికి సంబంధించి చేసిన అంశానికి సంబంధించి అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ట్రంప్ అధికారాన్ని చేపట్టిన కొన్ని నెలల నుంచి గణనీయమైన మార్పులు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏది వాణిజ్య ఎగుమతులు దిగుమతుల విషయంలో కానీ, పన్ను విషయంలో కానీ, దాంతో విషయంలో అక్కడ నివసించే భారతీయుల విషయంలో కానీ, అక్కడ ఉండే పరిశ్రమల విషయంలో కానీ, అక్కడ ఉండే టెక్ దిగ్గజాలకు సంబంధించి భారతీయులు ఎవరన్నా ఉంటే వాళ్ళను పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు, కంపెనీలు తీసుకోవద్దనే విషయంలో కానీ, ఇట్లా రకరకాలుగా కూడా తన స్టేట్మెంట్లతో ఆ ప్రపంచవ్యాప్తంగా కూడా గందరగోళంగా మారిపోయిన పరిస్థితులు కూడా కనబడుతున్నాయి, గందరగోళంగా చేస్తున్న పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. యువత కూడా ఎక్కువగా కూడా విదేశీ విద్యను అభ్యసించడానికి అక్కడికి వెళ్తున్నారు. కానీ రియాలిటీగా మీరు ఒకసారి అందరూ కూడా ఆలోచించండి, భారతదేశంలో ఉన్నంత ఒక నాణ్యమైన విద్యాబోధన అనేది ప్రపంచ దేశాలలో ఎక్కడా కూడా కనబడదు. మీరు చూడరు, చాలా వరకు కూడా గతానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రాచీన వ్యవస్థ, నాగరిక వ్యవస్థ అన్ని రకాలుగా చూడండి. గతాన్ని మొత్తం దయ్యారు తవురు ఎన్ని యుగాలు ఉన్నాయో అన్ని యుగాలకు సంబంధించి కూడా చూడరు. మీకు ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క రకమైన చరిత్ర కలిగి ఉంటుంది. అదే ప్రపంచ దేశాలకు వెళ్ళిన యువతకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూడరు, అక్కడ ఏం అదేంది చరిత్రలో లేకపోతే ఇతరత్ర ఇతరత్ర కూడా మీకు ఏవి కనబడే అవకాశాలు కూడా ఉండవు. ఇక దాంతోపాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఉంది. క్రీడా ప్రపంచానికి వేదికగా హైదరాబాద్. గతంతో పోలిస్తే క్రీడలకు పదహారు రేట్ల బడ్జెట్ పెంచాం. రాష్ట్ర స్పోర్ట్స్ హబ్ మీటింగ్లో సీఎం రేవంత్ ఆ క్రీడా పోటీలు, సబ్ మీటింగ్ల ఏర్పాట్లపై పలు తీర్మానాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ విధంగా మార్చాలనేదే నా ఆకాంక్ష. దేశంలో ఏ గేమ్స్ నిర్వహించినా తెలంగాణకు ఛాన్స్ ఇవ్వాలి. క్రీడా ప్రపంచానికి హైదరాబాద్ వేదికగా మారాలని సీఎం రేవంత్ ఆకాంక్షించారు. ఏంది ఖేలో ఇండియా, కామన్వెల్త్, ఒలింపిక్స్ ఇలా ఏ పోటీలు నిర్వహించినా వాటిలో తెలంగాణకు ఛాన్స్ ఇవ్వాలన్నారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడా విధానం, క్రీడల ప్రోత్సాహంపై ప్రతి ఒక్కరూ హైదరాబాద్ గురించి మాట్లాడుకోవాలన్నదే తన లక్ష్యమని నగరంలో గురువారం నిర్వహించిన తెలంగాణ స్పోర్ట్స్ హబ్ బోర్డ్ మొదటి సమావేశంలో మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి నేనేమంటున్నా అంటే నిన్న జరిగింది కదా ఈ మీటింగ్కు, ఈ మీటింగ్కి ఎవరు వచ్చిలో ఫస్ట్ ఆయనను ఆత్మవిమర్శ చేసుకోరు, ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఆత్మవిమర్శ చేసుకోరు. అసలు క్రీడలతో సంబంధం లేని వ్యక్తులు ఆడ ఎట్లుంటారో అర్థం కాదు. ఆ మెగాస్టార్ చిరంజీవికి సంబంధించిన వాళ్ళ కోడలు ఉపాసన ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు, వాళ్ళని ఎట్లా నియమించాలో నాకు అర్థం కాదు, ఎందుకు ఆ వచ్చిలో తెలంగాణలో మరి తెలంగాణ బిడ్డలే కనబడలేదు, తెలంగాణ ఇక్కడ స్పోర్ట్స్కు సంబంధించిన వాళ్ళు ఎవరు కనబడలేదా అనేది ఒకసారి ఆలోచన. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ వేదిక దీని గురించి చర్చలు జరుగుతున్నాయి, బాగానే ఉంది, అలా ఎవరు కూర్చున్నారు అనేది ఇంపార్టెంట్. ఒకసారి మీరే ఆలోచించండి, మీకు క్లారిటీగా కూడా అర్థమైపోతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా వాస్తవాల దృశ్యాలకు సంబంధించి కూడా కనబడుతుంది. ఇక ప్రధానమైన అంశాన్ని కూడా చూ చూడేసే అంశం ఏంటంటే యోగిది పంచాయతీ ముసు ముసాయిదాకు సంబంధించిన ఓటర్ జాబితా రిలీజ్. ఇక అభ్యంతరాలకు ముప్పై వరకు అవకాశం. నేడు రేపు అఖిలపక్ష పార్టీల నేతల సమావేశం, వచ్చే నెల రెండు నుంచి తుది ఆ జాబితా ప్రకటన అంటూ కూడా చూస్తున్నారు కదా. నేనేమంటున్నా అంటే వీళ్ళు ఓటర్లను తొలగించే కుట్ర జరుగుతుంది. ఓటర్ల జాబితా రూపకల్పనలో కాంగ్రెస్ అక్రమాలకు పాల్పడే ఛాన్స్, ఓట్లు గల్లంతైతే ఫిర్యాదు చేయాలి, ప్రభుత్వ కుట్రను తిప్పికొట్టాలి, బీఆర్ఎస్ నేతలు టెలి కాన్ఫరెన్స్ తో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళొక్కసారి ఏంది అంటే ఓటు బ్యాంక్ రాజకీయాన్ని చేయబోతుంది. ఈ ఓటు బ్యాంక్ రాజకీయం అంటే గతంలో ఫేక్ ఓట్లను సృష్టించింది, కానీ ఇప్పుడు ఉన్న ఓట్లను పీకేసే ప్రయత్నం కూడా జరిగే కుట్రలు కూడా కొనసాగుతున్నాయంటూ విశ్వసనీయ వర్గాలతోని పూర్తి స్థాయిలో కేటీఆర్కు సంబంధించి ఆ టెలికాన్ఫరెన్స్కు సంబంధించి జరిగిన అంశాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఎన్నికల హడావిడే తప్ప ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రజలకు ఏదో చేయాలి, ప్రజలను బాగుపరచాలి, ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలనే ఎపిసోడ్ అయితే ఎక్కడ కనబడతలేదు. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా కూడా ఎన్నిక అనేది ఇక్కడ మన నాలుగు కోట్ల మంది ప్రజల తలరాత రా మార్చే విధంగా ఉండాలి, తలరాత రాసే విధంగా ఉండాలి. కానీ ఇది పూర్తిగా కూడా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే జరగకూడదు అనేది ప్రధానంగా కూడా చర్చించాల్సిన విషయం అయితే కనబడుతుంది. సో మొత్తానికి Y R TV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.